ముందుకు వస్తాను బాబు, అట్లా పట్టుకో.
వస్తారా రారా? క్లోజ్ చేస్తామా?
ఆహా.
ఎస్పీ గారు మాకు ఇలా న్యూస్ ఉంటే పంపిస్తున్నారు. ఇలా న్యూస్ ఉంటే ఓకే. నా పేరు K Kurmanayakulu, assistant food controller, Kurnool and Nandyal జిల్లా. ఈరోజు రాజా న్యూస్లో వచ్చిన కథనం ప్రకారంగా కాలము చెల్లిన శీతలపానీయాలు రిలయన్స్ స్టోర్లో ఉన్నాయని మాకు తెలిసింది. అంటే వచ్చిన కథనం ప్రకారంగా మేము జిల్లా ఆహార భద్రతాధికారి నంద్యాల, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ నంద్యాల వారితో కలిసి వచ్చి, మా సిబ్బంది వచ్చి స్టోర్ను తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసిన తర్వాత మాకు కొన్ని కూల్ డ్రింక్స్ దొరికాయి. వాటిని పట్టుకొని కేసు నమోదు చేసి సీల్ చేయడం జరిగింది. వాటిని మేము తదుపరి జాయింట్ కలెక్టర్ నంద్యాల వారి సమక్షంలో దాన్ని కేసు ఫైల్ చేసి తదుపరి చర్యలు ఆయన చెప్పిన ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. Thank you.
Okay.